Hello sir. ఏంటి హీరో అవుతున్నా అంట కదా? వాటర్ బాటిల్ ఇవ్వే. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బామ్మర్తికి. స్టార్ట్ చేద్దామా? పేరేంటి? Sundaram Master అండి. Dance master, parotta master? Social master sir. ఇప్పుడు నేను సైన్ చేస్తేనే నీ సినిమా బయటకు వస్తుంది, తెలుసు కదా నీకు? ఇవన్నీ చెప్తున్నారు కానీ ఇంతకీ మీరెవరో చెప్పలేదు సార్. ఇక్కడ నువ్వు నీ గురించి చెప్పడానికి వచ్చావు, నా గురించి అడగడానికి కాదు. Okay okay sir. ఎవరి మీది? ఎస్కాట్ అండి. అదేంటి మరి ఇందులో వైజాగ్ అని ఉంది? అంటే 2 ఏళ్ళ తర్వాత ఎలాగో ప్రమోషన్ వచ్చాక వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిపోతాను కదండి, అందుకనే ముందు అలా రాశానండి. పోనీ పంచి నీకు నచ్చిన ఊరు నువ్వు రాసుకుని నువ్వే సంతకం పెట్టేసుకో. సరే సార్, పర్లేదు. సినిమాలో డ్యాన్స్లు ఏమైనా ఉన్నాయా? అంటే లాస్ట్లో ఊరందరితో కలిసి చిన్న మూమెంట్. ఆటగాడివే. మరి ఫైట్లు? ఈ సినిమాలో నీకు నేను చేసిన క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్తో ఉంటాయండి, కానీ ఎక్స్టర్నల్గా పెద్ద ఏం లేవండి. ఓ, చాలా సెకలు ఉన్నారా నీ క్యారెక్టర్లో. సరే, నీ సినిమా కథ ఒక 3 ముక్కల్లో చెప్పు. అపశ్యంపాం కిరికిరి. మరి 3 ముక్కల్లో చెప్పాలంటే అలాగే ఉంటుంది కదండి. అందుకని మీరు కానీ థియేటర్కి వచ్చారనుకోండి, అన్ని ముక్కలు కలిపి ఒకేసారి చూసేయచ్చు. ఎవడు సినిమా ఆడితే ఎవడు యాక్టింగ్ ఆడి చేస్తున్నాడు. సరే, ఇంతకు నీ సినిమా ఎందుకు చూడాలో 3 రీజన్స్ చెప్పు, ఫాస్ట్గా చెప్పు, ఫాస్ట్. చెప్తా. ఫస్ట్ రీజన్, మా సినిమా మిమ్మల్ని ఒక న్యూ వరల్డ్లోకి తీసుకెళ్తుంది సార్. అంటే పాండోరాకు వకండకు తీసుకెళ్ళిపోతారా ఏంటి? కాదండి, మిరియాల మెట్ట. మిరియాల మెట్ట చా, ఆ వరల్డ్లో ఏంటంత స్పెషల్? పాండోరాలో అయితే లోకల్ లాంగ్వేజ్ మాట్లాడతారు సార్, అదే మా మిరియాల మెట్టలో గ్లోబల్ లాంగ్వేజ్ మాట్లాడతారు సార్. బాగానే ఉంది. ఇంకా second half of the film మీకు న్యూ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది సార్. బా, ఎలా రివర్స్లో ప్లే అయిపోద్దా? సర్లే చెప్పు. ఇందులో characterizations and performances top notch ఉంటాయి సార్. మీరు ఎలాగో టీజర్ ట్రైలర్స్లో చూసే ఉంటారు కదా. అదిరిపోయింది కదా మిరియాల మెట్ట మొత్తం రజనీకాంత్లు కమల్ హాసన్లేని అనుకుంటుగా. అయినా సరే పెట్టను సార్. అదే సార్, అన్నీ బాగున్నాయి అన్నారు కదా sir, please sir, release date కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్. చాస్ తీఎస్, నన్ను ఇరిటేట్ చేశారంటే మీతోటి మిరియాల మెట్ట గ్యాంగ్ తోటి తత్కాల టికెట్లు బుక్ చేసేస్తాను. మా మిరియాల మెట్ట గ్యాంగ్ ట్రైన్ ఎక్కరు, ఓన్లీ ఫ్లైట్స్. ఫ్లైట్సా?
మా ఏటమా అలాగున్నావు, మొఖం ఎందుకు అంత డల్గా ఉంది? ఇప్పుడే 30 విరోచనాలు అయినట్టు. జిమ్కి వెళ్ళి మాయా, తేనె నిమ్మకాయ రసం తీసేద్ది తెలుసా ఫ్యాట్ మొత్తం. XXL ఉండి ఆఫీసర్ గారి సంతకం పెట్టకపోతే ఆఫీసర్ ఆవిడే ఆ లోపల ఉన్నాడా, అలాంటి ఆఫీసర్ అని చెప్పాడా నీకు? ఆడ ఆఫీసర్ ఏంటి మాయా, ఆడు కూడా నీకులాగా ఆడిషన్ అవ్వడానికి వచ్చాడు. ఆయన దొబ్బిమన్నారు, అందుకని ఆడు అందరిని ఏడిపెత్తున్నాడు అలాగా. సేమ్ లైక్ మీ మాయా. మరి నువ్వు వెయిట్ ఫీల్ అవ్వకు, మన కుర్రోళ్ళకి చెప్పాను అనుకో, దించిరా భూమిలోకి అండి అక్కడికక్కడే. వద్దులే. అది కాదు మాయా, మన చిన్న సినిమా ఉన్నాడు కదా, ఆయనకు ఒక 8 టికెట్లు కావాలట, ఫ్యామిలీతో వెళ్తాడట. అలా చూడకు, 2 ఫ్యామిలీస్, అందుకనే 8 టికెట్స్. ఫైనల్గా 23వ తారీఖు రిలీజ్ అట కదా, మనకైతే బుక్ చేస్తానులే టికెట్లు, మన కుర్రోళ్ళకి చెప్తే తెచ్చేస్తారు కదా, వాళ్ళకి దొరకలేదట స్టార్టింగ్లో. అలాగే నేను మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇప్పిస్తాను నేను. బాగుంది బడ్జెట్.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.